వెల్కమ్ టు భావత్ మీడియా న్యూస్ పునరుత్పాతి సాంకేతిక పరిజ్ఞానాలు అనైతిక పద్ధతులను తగ్గించడానికి ట్రూత్ ల్యాబ్స్ జీనోమ్ ఫౌండేషన్ సంయుక్తంగా విట్రో ప్రెసిటిలైజేషన్ ఇట్రా సైన్థోప్లాస్టిక్ స్పర్ఫ్ ఇంజెక్షన్ అనే కొత్త విధానాన్ని తీసుకురావడం జరిగిందని ఆ సంస్థ చైర్మన్ డాక్టర్ గాంధీ తెలిపారు సరోగసి వంటి సహాయక పునరుత్పాదక సాంకేతికతలో అనైతిక పద్ధతులను ఎదుర్కోవడానికి కొత్త కార్యాచరణ ప్రారంభించామన్నారు తల్లిదండ్రులు మోసం చేస్తూ అపనమ్మకం పైన లాభార్జనకు దారి చేస్తున్న ప్రైవేట్ క్లినిక్ లు విస్తరిస్తున్నాయని దీనికి నూతన విధానం తీసుకొచ్చామని చెప్పారా దీనికి ఇన్ బంజారా హిల్స్ లోనే తన కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడారు సమావేశంలో జీనోమ్ ఫౌండేషన్ డైరెక్టర్ డాక్టర్ కనకభూషణం డాక్టర్ లక్ష్మి చిరు మామిల్లా प्रसाद हॉस्पिटल्स डायरेक्टर डॉक्टर सुमा प्रसाद डीएनए एग्जामिनर डॉक्टर विजय शास्त्री पालगुणार एंड सिंस द रिपोर्ट्स आर लीगली डिफेंडेबल फ्रॉम टूज साइड इट कैन बी यूज्ड फॉर एनी लीगल पर्पसेस लेटर ऑन लाइक इफ एनी इनहेरिटेंस इश्यूज आर देयर इफ सपोज समवन इज से सच वुड शुड नॉट हैपन बट सपोज समवन हैव यूज्ड अ डोनर ऑन And that will allow us. So the technologies, the implantation will be based on which is the most stable genetically and structurally, and that can be implanted. If any of them don't go, then they might go for another cycle. They might do another set implantation, acceptance, the quality and everything. And all of this is used done using DNA fingerprinting and technique to identify what is the matching BSE. This is at the primary end when the implantation is not taken. Suppose the implantation has taken place and we have to check if it is for them, that, that particular couple, or not. Then, once the baby is born, preferably immediately after the baby is born, a couple of days into it, the <coughs> tested. So, later on, no one comes to claim saying that no, they exchanged the baby or they sold the, a, someone else's child or they changed the eggs or sperm at the initial stage and implanted something else in us. None of if that doubt is there, then post birth you can get it checked at that point. So at the post birth, uh, there is a big ethical question that is coming up. For instance, if the child is not of parents, then uh, what will happen to the child? Uh, that doesn't fall in the purview of today's discussion. That falls in the purview of uh, unidentified paternity. Uh, un unidentified paternity. Okay. It will be free flowing into the uh, mother mother blood. That can be tested and before birth also it can be prevented. Okay. Mm -hmm. Find degree fetal DNA which is available in the maternal blood and we can test for the child throughout the. अन्नपंचम देश सर यहाँ पे भी होगा नामों newspaper लतुसर नामों last लोन्डन पूर्व बारा लगा newspaper लतुसी ఆవర్ పెటెన్ ల్యాబ్స్ అండ్ జెనూమ్ ఫౌండేషన్ కల్పి బకేసవాట ని పెటెంగగా బతి మేము మేము కన్సర్న్ ఫీల్ అయ్యి ని ఎలా క్లాసిస్ట్ ని ముట్ వెళ్ళా తీసుకోవాలరా ప్రివెన్షన్ లా చేయాలి అని ఆలోచించి మేము లూట్ ల్యాబ్స్ అండ్ జెనూమ్ ఫౌండేషన్ టు నాన్ ప్రొఫిట ఆపరేషన్ సెటప్ అవుట్ ఆఫ్ సోసైటల్ కన్సర్న్ సోసైటీ గుంజేటి కాబట్టి దీని ని చూస్తే ని ప్రివెన్షన్ ఆఫ్ ఫ్రాడ్స్ అవన్నీ కూడా మన చేతుల్లోనే ఉన్నాయి చెప్తాను ప్రివెన్షన్ ఆఫ్ ఐరియో ఫ్రాడ్స్ మన చేతుల్లోనే ఉన్నాయి మీరు రెండు రెండు సొంతాలు చెప్తున్నారు డబ్బులు ఎఫర్ట్ చేయగలిగి కలిగి సర్టిఫికేట్స్ తీసుకోగలిగితే మీరు ముందే చెప్పచ్చు మే మా బేబీ పుట్టిన తర్వాత మా ముగ్గురిది పేరెంటేజ్ టెస్ట్ మాకు కావాలి మేము చేయించుకుంటాము మీరు మీరు మీకు మీరు ఇస్తారా అని చెప్తే వాళ్ళు అడుగుతారు అడిగితే మీరు వాళ్ళు మా దగ్గర చాలా మంది వస్తారు అలా తీసుకుంటే ఆ పేరెంటేస్ టెస్ట్ వలన ఇప్పటికే కాకుండా పీచర్లు కూడా చాలా రకాలుగా పనిపొస్తుంది యాక్సిడెంట్ జరిగిన ఇంకో రకంగా ప్రాబ్లమ్స్ కేసు కేసు అది అలాగే హ్యూమన్ ట్రాఫికింగ్ ఇవాళ్ళు ఎప్పుడు చూస్తున్నారు మీరు బేబీ సెల్లింగ్ బేబీ బై చూస్తున్నారు అండ్ బేబీ స్టీలింగ్ అవి కూడా చూస్తున్నారు అది మేము చేస్తున్నాం కేసులన్నీ స్టీలింగ్ చేస్తున్నాం అది అవన్నీ ఎక్కడో దొరుకుతారు మేము లాస్ట్ టైం మైక్రోసాఫ్ట్ వెళ్తే మీ కంట్రీ వాళ్ళు చాలా మంది గుర్తుపడతారా అని చెప్పారు గుర్తుపట్టాను మరి ఆర్జు రాజర్స్ అని చెప్పారు ఆది మనకు తెలియదు ఇక్కడ నుంచి అమ్మాయిని తీసుకెళ్ళి వేరే పదమేస్తారు ఇవన్నీటి కూడా ఇది ఒకటే ప్రాబ్లం అంటే వెనక అదే ఊరు నేను చెప్పను కానీ ఎఫోర్డబిలి ఫిఫ్టీ వస్తారు కాబట్టి ఇక్కడ వస్తారు కాబట్టి ఎఫర్డబిలి ఫిఫ్టీ అందరూ కూడా ടപ്പിൾസ് എന്താ ഡീ ഇൻട്രസ്റ്റഡ് കൂടുതൽ ഭൗന്തദെന്ന് മാറ്റാമോ അങ്ങോട്ട് ഓക്കേ ആണ്